దానియేలు దగ్గరికి ప్రార్థన జవాబును తీసుకురాకుండా వాడు ఆపలేదు. పారసీక రాజ్యాధిపతి 21 దినాలు ఆపాడు, మీ జ్ఞాపకం ఉందిగా. అది రెండో ఆకాశం. ప్రార్థనలు అటు వెళ్లకుండా, అటు జవాబులు ఇటు రాకుండా ఒక భయంకరమైనటువంటి శత్రుసేనల దుర్భేద్యమైన గోడ ఒకటి ఉంది. వాళ్ళందరూ దగ్గరగా అల్లినట్టుగా ఒక గోడలాగా నిలబడ్డారు పైన. అందుకే గగనము చీల్చుకొని దిగిరమ్మని యెషయా ప్రార్థన చేశారు. చీల్చాలి, అంత బలమైన అడ్డతెర ఉంది, చీకటి శక్తుల తెర. మనం భూమి మీద నుంచి ప్రార్థన చేస్తాం, వీటిని బంధించు బంధించు, యేసునామములో బంధిస్తున్నాను. మన ప్రార్థన పైకి వెళ్లకుండా ఆపే శక్తులు ఇక్కడ ఉన్నాయి. కనుక ముందు మనం ఏం చేయాలంటే వీళ్ళని దాటుకొని బయటికి వెళ్ళి పైకి వెళ్ళాలి. మనకున్న కుమారత్వాన్ని బట్టి స్తుతించుట ద్వారా, దేవుడు క్షమించినట్లు మనమందరినీ క్షమించుట ద్వారా ఈ రెండవ ఆకాశాన్ని దాటి మనం ఎక్కడికి వెళ్తామంటే ఎఫెసీ 2:7లో ఉన్న ప్రకారం ఆ పరమాకాశంలోకి వెళ్తాం. అక్కడికి వెళ్తాం. అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి నువ్వు బంధిస్తావు. కనుక వీడు నీ ప్రార్థనను ఆపలేడుగా. నువ్వు భూమి మీద ఉండి ప్రార్థన చేస్తే నీ ప్రార్థనకు ఆ పరమదేవుని సింహాసనానికి మధ్యలోనే వీడున్నాడు. దానియేలుకు జరిగిందే మనకు జరుగుతుంది. కానీ వాడు ఎక్కడైతే ఉన్నాడో దారి కాచాడో దానికంటే పైకి మనం వెళ్ళిపోతాం. మనము దేవుని కుమారులమని, దేవుని కుమార్తెలమని స్మరించి, రక్షణను బట్టి దేవుని స్తుతించి ఆరాధించి, శిలువ రక్తమును బట్టి మనం అతిశయించి, దేవుని అతి పరిశుద్ధ స్థలములోనికి నాకు అవకాశం ఉంది, ప్రవేశార్హత ఉందని దేవుని ఆరాధించి, ఒకవేళ ఎవరితోనైనా మనకి ఏదన్నా విభేదాలు ఉంటే దేవునికి వాగ్దానం చేయండి, రేపు తెల్లవారగానే నేను దాన్ని సరి చేసుకుంటా తండ్రి, ప్రస్తుతానికి నన్ను రాని, పరమాకాశానికి రాని, ఆకాశ మండలములో అన్నిటికంటే పైన ఉన్నటువంటి పరమాకాశానికి, ఆకాశ మండలములు అన్నిటికంటే పైకి నన్ను రాని, ఎక్కడికి యేసు ఆరోహణమైనాడో, ఎక్కడ యేసు నీ కుడి పార్శ్వమున కూర్చున్నాడు, అక్కడికి నేను వస్తాను. నన్ను రాణిస్తానన్నావుగా, ఎఫెసీ 2:7లో నువ్వే చెప్పావుగా, అక్కడికి రాని నన్ను. అప్పుడు నువ్వు దేవుని సింహాసనముతో అనుసంధానమవుతావు.
యెషయా 40వ అధ్యాయం చివరి వచనానికి సార్థకత కలుగుతుంది. నువ్వు రెక్కలు చాచి పైకి ఎగురుతావు, పై పైకి పై పైకి పై పైకి ఎగిరి యేసయ్య ఉన్న చోటికి వెళ్ళి కూర్చుంటావు. పక్షిరాజు ఎగిరినంత పైకి కాకి ఎగరదు, ఊరపిచ్చుకు ఎగరదు, గోరువంక ఎగరదు, ఏది ఎగరదు. పక్షిరాజు అన్నిటికంటే పైకి ఎగురుతుంది. అంత పైకి నువ్వు ఎగిరి యేసయ్య ప్రక్కన కూర్చుంటావు. అప్పుడు బంధించడం మొదలుపెట్టు. దేవుని శక్తి రిలీజ్ అవుతుంది అంతే. దేవుని సింహాసనములో నుండి శక్తి తరంగాలు బయలుదేరుతాయి. అక్కడ నీవు, నీ తండ్రి అయిన దేవుడు, నీ రక్షకుడైన యేసునాథుడు, నీ ఆదరణకర్త, నీ సహాయకుడైన పరిశుద్ధాత్మ దేవుడు కలిసి నీతో ఏకీభవిస్తారు. అక్కడ మీలో ఎవరైనా ఇద్దరు ఏకీభవిస్తే అన్నాడు. అది కూడా విశ్వాసికి విశ్వాసికి మధ్యలో విభేదాలు ఉండకూడదు అనే హెచ్చరిక అది కూడా. కనుక మనము తొందరపడకుండా కొంచెం సిద్ధపాటు, ఒక 5-10 నిమిషాలు సిద్ధపాటు, గంటలు గంటల తరబడి అక్కర్లే, గంటల తరబడి సిద్ధపాటు అక్కర్లే, 5-10 నిమిషాలు సిద్ధపడి మనం ఎక్కడెక్కడ ఉన్నామో మైళ్ళ మైళ్ళ దూరం, వందల మైళ్ళ దూరం ఉంటే ఉండొచ్చు. మొదట కొద్ది నిమిషాలు మనం కలిసి దేవుని స్తుతిస్తూ ఆరాధిస్తూ, దేవా మాకున్న కుమారత్వాన్ని బట్టి నీ సన్నిధిలోనికి మీరు మాకిచ్చిన ప్రవేశ అర్హతను బట్టి నీకు స్తోత్రాలు, యేసు రక్తాన్ని బట్టి మేము నీతో సమాధాన పడ్డాము, నీ వాక్య విత్తనానికి పుట్టాము, నీటి మూలంగా ఆత్మ మూలంగా పుట్టాము, కనుక నీకు స్తోత్రాలు. పరలోకమందున్న మా తండ్రి, మాకు సింహాసనము మీద కూర్చునే అవకాశం ఇచ్చావు. ఆల్రెడీ కూర్చుండబెట్టాను అనే మాట పాస్ట్ టెన్స్లో రాయబడి ఉంది, కూర్చుండబెట్టును కాదు. ఎఫెసీ 2వ అధ్యాయము 7వ వచనం, క్రీస్తు యేసునందు మనలను ఆయనతో కూడా లేపి పరలోకమందు ఆయనతో కూడా కూర్చుండబెట్టెను. అకంప్లిష్డ్ టాస్క్, జరిగిపోయినటువంటి అద్భుత ఘనకార్యం ఇది. అక్కడికి వెళ్ళిపో. మరి దేవుని సింహాసనం మీద కూర్చుంటే దేవుడు క్షమించినట్టు నువ్వు క్షమించాలి కదా.
ఆ విషయం గుర్తు చేసుకో. ఎస్ my lord, నాకు ఇవన్నీ చెత్త చెదారం, భూలోక సంబంధ వివాదాలు నాకెందుకున్నాయి? ఈ లోకము శాశ్వతం కాదు, ఈ దేహము శాశ్వతం కాదు. మహిమలోకానికి వచ్చేసే నాకు మనుషులతో వివాదాలు, విభేదాలు ఎందుకు? అక్కర్లేదు. ఇప్పటికిప్పుడు మధ్యరాత్రి పోయి ఏం చేయలేను. రేపు ఉదయమైనా ఆ సంబంధాలు అవన్నీ కూడా సరి చేసుకుంటాను. బాబు తప్పో ఒప్పో నువ్వు దేవుడు నిన్ను క్షమిస్తే క్షమిస్తాడు, నువ్వు దేవునితో నువ్వు సమాధానపడు, నేనైతే నీ మీద ఎలాంటి పగ పెట్టుకోవట్లేదు అని రేపు పొద్దున్నే నేను చేసుకుంటా తండ్రి, ఆ సమాధానం చేసుకుంటాను, ఆ అవగాహన అందరితో నేను సరిగా సరి చేసుకుంటాను అని ఒక తీర్మానం చేయండి. నీ హృదయంలో తీర్మానము ఒక చర్యగా దేవుడు లెక్క కట్టు. ఓ మంచి తీర్మానానికి వచ్చావు బాబు. అబ్రహాము ఇస్సాకును బలి ఇవ్వకపోయినా ఇచ్చాడని రాసుకున్నట్టు వీడు అందరితో సమాధాన పడ్డాడు అని రాసేసుకుంటాడు అంతే. It's very easy. కొన్నిసార్లు మనం వెళ్ళి సమాధాన పడినా అవతలోడికి ఇష్టం ఉండదు. అప్పుడేం చేస్తాం? మనం బాధ్యులం కాదు. నీ వైపు నుండి నువ్వు క్లీన్గా ఉండాలి. ఉంటానని ఒక వాగ్దానం అయితే చెయ్యి దేవునికి. త్రికరణ శుద్ధిగా రేపు ట్రై చేయి. తర్వాత ఆయన అభిషేకము కొరకు నీవు కనిపెట్టి కనిపెట్టి కనిపెట్టుచుండగా నీకు తెలియకుండా కొద్ది క్షణాలలో ఆకాశ మండలములన్నిటికంటే మరి పైకి ఆరోహణమైన యేసయ్య దగ్గరికి పరిశుద్ధాత్మ దేవుడు, పరిశుద్ధాత్మ అభిషేకమే నిన్ను తీసుకెళ్తుంది, అక్కడ కూర్చోబెడుతుంది. Bind all the evil activities of Satan from the throne of God, not from the earth. సాతాను యొక్క దుష్ట కార్యకలాపములన్నిటినీ దేవుని సింహాసనం పైనుండి నీవు బంధించు. మనందరం అక్కడికి వెళ్ళిపోదాం, అక్కడి నుంచి బంధిద్దాం. కార్యాలు ఎందుకు జరగవచ్చు, తప్పకుండా జరుగుతాయి.